గొప్పది. అటువంటి చందనాభిషేకం మానిచేసి డబ్బాల్లో తీసుకొచ్చిన గుండలో నీళ్లు పోసి ముద్ద చేసి ఆయన ఒళ్ళంతా రాసేస్తారు. రాసేసి బిందెలతో నీళ్లు తీసుకొచ్చి పోసేయడం, ఆ పానవట్టం అంతా నీళ్లు కొట్టేయడం, తను నించున్న చోట కొట్టేయడం, ఒళ్ళంతా స్నానం చేసేసినట్టు బురద, గదంతా బురద. కనీసం ఆ శివలింగాన్ని శుభ్రంగా పొడిగా తుడిచి బట్ట కట్టి విభూతి పెట్టి కుంకం పెట్టి 4 పువ్వులు శ్రద్ధగా కూడా పూజ చేయడు. లక్ష బిల్వార్చనని పేరు. ఆలయం ముఖమంటపంలోకి తీసుకొచ్చి నేల మీదే పత్రి పోసేయడం. అది సరిగ్గా మూడాకులు ఉన్నాయో లేదో కూడా చూసేవాళ్ళు లేడు. దానికి బూజులున్నాయో పురుగులున్నాయో చూడరు. ఇంతంత చేత్తో పట్టుకుని ఆయన మీద వేసేయడం. పేరుకి పూజ, నిజానికి ఆయనకి అభిషేకం చేసిన వాళ్ళు ఎక్కడో, ఆ ఆనందంతో చేసేవాళ్ళు ఎక్కడో ఉంటారు. మిగిలినవన్నీ చాలా చోట్ల దేవాలయాలు కడగడాలు అభిషేకాలు అయ్యాయి ఇవాళ రోజున. అంత అసహ్యకరమైన రీతిలో అభిషేకాలు చేస్తున్నారు. ఎన్నో చోట్ల శివలింగం మీద బొద్దింకలు పాకుతూనే ఉంటాయి. ఎందుకని అంటే అసలు ఆ ఆలయంలో చమాయింపు లేకుండా పొడిగా శుభ్రంగా ఉంచేవాడేడి? అంత శ్రద్ధ ఎక్కడుంది? కాబట్టి శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి ఆయనకి అభిషేకం ఎవడు చేశాడు? నీళ్లు చల్లుతున్నారు ఆయన మీద. నీళ్లు చల్లడం అనేటటువంటిది అపచారం. కోటేశ్వరరావు మీరు ఉపన్యాసం చాలా బాగా చెప్పారు, మళ్ళీ మా ఊరు రావాలని కోరుకుంటున్నాం అని నీళ్లు చల్లారనుకోండి నా మీద, ఎంత చికాకుగా ఉంటుంది నాకు. వాడు మీద నీళ్లు చల్లాడండి అంటారు. నీళ్లు చల్లడం చాలా అసహ్యకరమైన విషయం. ఆయన మీద అభిషేకం చేసేవాడేడి? అభిషేకం అంటే సన్నటి ధార పడుతూ ఉండాలి, అది చింది మీద పడకూడదు, అది కింద పడకూడదు, పానవట్టంలోంచి వెళ్ళాలి. అంత చక్కగా చెయ్యాలి అభిషేకం చేస్తే. ఏది ఆయన మీద చల్లడమే. అన్ని నీళ్లు ఆయన ఇస్తే ఆయన అభిషేకానికి కరువు వచ్చినట్టు ఉద్ధరిణితో పోస్తుంటాడు. ఇలా ఒకడు ఉద్ధరిణితో, ఒకడు బిందెలెత్తి పోసేస్తూ ఉంటాడు. ఆ పోసేయడంలో గుడి కడుగుతున్నట్టు పోసేస్తూ ఉంటాడు. శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి వాడు అభిషేకం ఏం చేశాడు? పత్తి రిసుమంత నెవ్వాడు పారవయచ్చు. ఓ పువ్వు కానీ పత్రి కానీ వేస్తే ఇలా వేయకూడదు, ఇలా వేస్తే భిక్ష, ఇలా వేయాలి. ఇలా వేస్తే నమః, ఓం శివాయ నమః. అకారముకారమకారముల చేత ఆయనకి మనకి ఉన్న అనుబంధం చెప్పి ఒక నామంతో పిలిచి నమః, నాది కాదు నీది అని గుండెలకి కనపడేటట్టుగా అందుకు ఉత్తరీయం వేసుకుంటారు. ఇక్కడున్నవాడు అక్కడున్నాడు అని చెప్పడానికి. అందుకు బనీన్లు అవి వేసి కూర్చోకూడదు ఆ గుళ్ళో పూజ చేసేటప్పుడు. ఇలా పడాలి పువ్వు, ఇలా పడేటట్టుగా పూజ చేయాలి. ఇలా వేస్తే భిక్ష, ఇలా వేస్తే పితృదేవతలకి తర్పణం విడిచిపెడితే ఇలా విడిచిపెడతారు. చెయ్యి ఎలా తిరిగింది అన్న దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళకు అందుతుంది. ఇలా వేస్తే భిక్ష వేస్తారు. ఎవరైనా భిక్షాటనకు వస్తే ఇలా వేస్తారు. పత్తి రిసుమంత నెవ్వాడు పారవయచ్చు, ఇలా తీసి ఇలా అంటుంటాడు. ఆయన మీద పార ఇట్లా పూజ చేశాడు, ఆయనకి నీళ్లు చల్లాడు, పత్రి విసిరాడు ఆయన మీదకి. పత్తిరి సుమంత నెవ్వాడు పారవయచు. ఆయన అంటట నేనంటే ఇలా అన్నా, ఆయన అంటట పోన్లేరా, చల్లాడుగా, నీళ్లు పోశాడుగా, పత్రి వేశాడుగా, అలా అనకరా, పాపం వాడికి తెలియదురా అని కామధేనువు వానింటి గడి పశువు, కామధేనువును పట్టుకొచ్చి ఇంట్లో దూడ కింద కట్టేస్తాడట. అల్ల సురశాఖవానింటి మల్లె చెట్టు, కల్పవృక్షాన్ని తీసుకొచ్చి మల్లె చెట్టు కింద పాతి పెట్టేస్తాడు. మహానుభావుడు, అంతటి దయాళు, ఎన్ని దోషాలు మన్నించేయగలడు, అంతటి కృప కలిగినటువంటి వాడు. ఆయన పూజ చేయడం అంత తేలిక లోకంలో ఇంకొకటి లేదు. ఎందుచేత అంటే నాకిది కావాలి అని కూడా ఏదీ అడగనటువంటి వాడు. కాసిన నీళ్లు పోస్తే చాలు పరవశించిపోతాడు. అటువంటి శివుడు కనుక ఆయన శంభుని, అటువంటి పరమాత్మ, అటువంటి దయార్ద్ర హృదయుడవు, చేసిన దోషాలు జ్ఞాపకంలో ఉండవు నీకు అని దేవతలందరూ వెళ్ళి ఆయన్ని స్తోత్రం చేసి మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకును మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయనా అన్నారు. మూడవ కన్నున్నవాడా, ఉన్నది నువ్వు ఒక్కడివి. మూడు లోకములకు, కానీ నువ్వు మూడు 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 అంకె మీద తిరుగుతుంటావు. మూడు లోకములకు, మూడు లోకాలు, పైలోకాలు, మధ్యలోకం, కింద లోకాలుగా ఉండేవాడు ఆయనే. మూడు మూర్తులకును బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఉండేవాడు ఆయనే. మూడు కాలములకు భూత భవిష్యత్ వర్తమాన కాలములుగా ఉండేవాడు ఆయనే. కాబట్టి మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు. మూడుగా కనపడి మూడు కాదు ఒక్కటిగా ఆఖరికి జ్ఞానంలో తెలియబడేవాడివి నువ్వే. కాబట్టి భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన. నువ్వే బ్రహ్మము, నువ్వే బ్రహ్మ, నువ్వే విష్ణువు, నువ్వే శివుడు. అందుకే మీరు నటరాజస్వామిని చూడండి, ఈ దేశం నుంచి ఎత్తుకుపోయే విగ్రహాలు విదేశాల వాళ్ళు ఏవి ఎత్తుకుపోతారంటే ఒక్క నటరాజ విగ్రహాలే ఎత్తుకుపోతారు ఎక్కువ. ఎందుకు ఎత్తుకుపోతారో తెలుసా? మనం పిచ్చి పట్టి వాళ్ళ పెయింటింగ్లు వాళ్ళ బొమ్మలు అన్నీ తెచ్చుకుని పొంగిపోతాం. వాళ్ళకి ఏం తెలుసు అంటే జుత్తు పెంచుకుని ఇలా అంటే ఇటు జుత్తు ఇటు వస్తుంది, ఇలా అంటే ఇటు జుత్తు ఇటు ఎడుతుంది. నటరాజు ఎంత వేగంగా నాట్యం చేస్తాడంటే ఆయన ఇలా అని ఇలా అంటే ఇటు జుత్తు ఇలా వెళ్ళి ఇలా పడే లోపల మళ్ళీ ఇటు జుత్తు ఇలా అంటుంది. ఇటు జుత్తిటు ఇటు జుత్తిటు ఎగరడం ఉండదు, ఇలా లేకపోతే ఇలా ఎగురుతుంది. ఇటు దిటు అటు దటు ఎగిరేటట్టుగా తాండవం చేస్తూ అంత వేగంగా ఇటు జుత్తు ఇక్కడ వరకు ఎగురుతుంది, ఇటు జుత్తు ఇక్కడ వరకు ఎగురుతుంది. మధ్యలో ముఖం అలా ఆపి నవ్వుతాడు. ఎవడికి సాధ్యం?